People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆపరేషన్ సింధూర్పై ప్రత్యేక సమావేశం డిమాండ్. ఇండియా బ్లాక్ లేఖ. అన్నా యూనివర్సిటీ లైంగిక వేధింపుల కేసు తీర్పును స్వాగతించిన కమల్ హాసన్. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరవై ఏడు మంది పాలస్తీనియన్లు మృతి. జపాన్‌ను మించాం, కానీ ఆకలిలో నూట ఐదవ స్థానమే. పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై పార్లమెంటులో ప్రత్యేక సమావేశం నిర్వహించాలని ఇండియా పాక్ ప్రధాని మోదీకి లేఖ రాసింది. మంగళవారం న్యూఢిల్లీలో జరిగిన సమావేశంలో Congress, T M C, S P, R J D, Shiv Sena నేతలు పాల్గొన్నారు. జైరాం రమేష్, డెరెక్ ఒబ్రయిన్, రామ్ గోపాల్ యాదవ్, మనోజ్ ఝా, సంజయ్ రౌత్ లాంటి నేతలు లేఖపై సంతకం చేశారు. D M K, C P M, C P I, I U M L, National Conference సహా పలువురు నేతలు మద్దతు తెలిపారు. ఆప్ హాజరు కాలేదు. ఎన్సీపీ లేఖపై సంతకం చేయలేదు. ఆపరేషన్ సింధూర్ వివరాలపై పార్లమెంటులో చర్చ జరగాలంటూ ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. సోమవారం అన్నా యూనివర్సిటీ లైంగిక వేధింపుల కేసులో చెన్నైలోని మహిళా న్యాయస్థానం దోషిగా తేలిన జ్ఞానశేఖర్కు ముప్పై ఏళ్ల పాటు యావజ్జీవ శిక్ష విధించింది. మహిళా న్యాయస్థానం ఇచ్చిన ఈ తీర్పును ప్రముఖ నటుడు కమల్ హాసన్ స్వాగతించారు. ఈ మేరకు ఆయన మంగళవారం సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. అన్నా విశ్వవిద్యాలయ విద్యార్థినిపై జరిగిన అత్యాచారం కేసులో నిందితునికి పెరోల్ లేకుండా ముప్పై సంవత్సరాల జీవిత ఖైదు విధించిన ప్రత్యేక మహిళా కోర్టు తీర్పును నేను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. మహిళలపై జరిగే ఏ చర్యకైనా క్షమించకూడదు. భయంకరమైన నేరాలకు పాల్పడే వారికి ఖచ్చితమైన శిక్ష విధించబడుతుందనే ఆశ ఈ తీర్పు ధృవీకరించింది అని కమల్ ఎక్స్ పోస్టులో పేర్కొన్నారు.
గాజాపై ఇజ్రాయెల్ అమానుష దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. దక్షిణ గాజా స్ట్రిప్లోని ఆహార పంపిణీ శిబిరం సమీపంలో మంగళవారం ఇజ్రాయెల్ జరిపిన కాల్పుల్లో ఇరవై ఏడు మంది పాలస్తీనియన్లు మరణించారు. పన్నెండు మందికి పైగా గాయపడ్డారని స్థానిక ఆరోగ్య అధికారులు తెలిపారు. సహాయక శిబిరాలపై ఇజ్రాయెల్ జరుపుతున్న దాడుల్లో ఇది ఒకటని పేర్కొంది. రఫాలోని పంపిణీ కేంద్రం సమీపంలో వ్యక్తుల బృందంపై తమ సైన్యం కాల్పులు జరిపాయని ఇజ్రాయెల్ సైన్యం ఒక ప్రకటనలో తెలిపింది. ఉత్తర గాజా స్ట్రిప్లో జరిగిన దాడిలో తమ సైనికులు ముగ్గురు మరణించారని ప్రకటించిన కొన్ని గంటల తర్వాత ఇజ్రాయెల్ దాడులు జరిపింది. జపాన్‌ను మించి భారత జీడీపీ పెరిగిందని మోడీ ప్రభుత్వం సంబరాలు చేసుకోవడం ప్రజల జీవితాలను విస్మరించడమే. ప్రజాస్వామ్యంలో అసలైన వృద్ధి అంటే ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుదల చెందాలే కానీ కేవలం సంఖ్యల పెరుగుదల కాదని విమర్శకులు అంటున్నారు. జీడీపీ ఆరాధన మన జాతీయోద్యమం దృక్పథానికి విరుద్ధం. ఆనాడు స్వాతంత్ర్యం అంటే ప్రజల విముక్తి, సామూహిక సమానత్వం అని భావించారు. కానీ ఇప్పుడు కొద్దిమంది పెట్టుబడిదారుల లాభాలకే ప్రాధాన్యం ఇస్తున్నారు. దేశం స్వతంత్రంగా డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఆకలి, దారిద్ర్య సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రపంచ ఆకలి సూచికలో భారత్ స్థానం నూట ఐదవ స్థానంగా ఉండటమే దీనికి నిదర్శనం. అయినప్పటికీ మోడీ ప్రభుత్వం ఈ నిరాశాజనక వాస్తవాలను దాచిపెట్టి జీడీపీ గెలుపులపై గర్విస్తోంది. ఇది ప్రజల బాధలను పట్టించుకోని దృష్టికోణమే.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.